హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఈ డిజైన్ అండి, ఈ కంప్లీట్ డిజైన్ అనమాట. అంటే నేను లాంగ్ వీడియోలో ఏంటంటే వీడియో లెంత్ అయిపోతుందని షార్ట్కట్లో చూపించానండి. సో ఎవరికైనా అర్థం కాని వాళ్ళకైతే యూజ్ అవుతుందని సపరేట్గా మళ్ళీ ఈ రో ఈ రోజు అయితే నేను ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరికైనా అర్థం కాకపోతే ఇది చూడండి, క్లియర్గా అర్థమవుతుందండి, ప్రతిదీ క్లియర్గా చూపించాను. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సో ప్రాసెస్ అనేది చూసేయండి, క్లియర్గా చెప్పానండి.
చూసారు కదండి, నేను డిజైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు డిజైన్ అనేది అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ లీవ్స్ అనేది ఎలా స్టిచ్ చేయాలి అండ్ ఈ సర్కిల్ అనేది ఎలా స్టిచ్ చేయాలి. సర్కిల్లో నేను వచ్చేసి ఫోర్ ఎంఎం బీట్స్ అయితే యూస్ చేస్తానండి. మొత్తం ఈ లీవ్స్ బ్రాంచ్ వచ్చేసి మొత్తం ఏంటంటే మొత్తం షుగర్ బీట్స్ అనమాట. ఈ టోటల్ షుగర్ బీట్స్ ఈ సెంటర్ అండ్ ఈ కింది సెంటర్ అనమాట. ఈ సెంటర్ సెంటర్కి మాత్రం క్లిప్ స్టోన్స్ అనేది యూస్ చేస్తానండి. కట్ బీట్ అనమాట. సో ఇలా ఒక కట్ బీట్ అనేది పేస్ట్ చేసుకుంటాను. సో గ్యాప్ అనేది కనిపించకుండా. చూసారు కదండి, నేనైతే ఇలా పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా సెంటర్లో ఒక బీట్ అనమాట. సిక్స్ వస్తాయండి వన్ బీట్కి చుట్టూ. మళ్ళీ అదే సేమ్ సైజ్ బీట్స్ కుట్టాలంటే సిక్స్ అయితే వస్తాయి. ఇప్పుడు ఫస్ట్ బీట్ అయితే ఏదైతే ఉందో అందులో నుంచి ఇలా బయటకు అనేసి తీసేసి ఇప్పుడు ఇలా కుట్టుకున్నాం కదండి. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు చుట్టూరా సిక్స్ బీట్స్ ఉన్నాయి కదా, ప్రతి ఒక్క దాన్ని ఇలా టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఒక్కొక్క బీట్కి ఒక్కొక్క బీట్కి ముందన్నమాట ఇలా ఒక్కొక్క బీట్ దగ్గర ఒక్కొక్క షుగర్ బీట్స్ అయితే కుట్టుకుందాం. అంటే ఇప్పుడు బీట్ ఇలాగ వస్తుందండి. ఇప్పుడు మనం ఇక్కడ ఒకటి పెద్ద బీట్ ఒకటి చిన్న షుగర్ బీట్ ఒకటి తీసుకున్నాం కదా, సో అదే ప్రాసెస్లో వస్తుంది. ఇక్కడ ఒక షుగర్ బీట్ అనమాట. ఇలాగా చూసారుగా, ఈ విధంగా ఒక కుట్టుకున్నాం కదండి. దానికి ప్రతి ఒక్క బీట్కి ముందు ఇలా ఒక్కొక్క షుగర్ బీట్స్ అనమాట. సో ఈ సర్కిల్ అయితే ఫామ్ అయిపోయింది. నెక్స్ట్ ఈ సర్కిల్ అనమాట. ఇలా అన్ని సర్కిల్స్ అయితే ఫిల్ చేసుకుంటానండి. ఇక్కడ ఎన్ని సర్కిల్స్ ఉన్నాయి, ఇక్కడ ఇక్కడ వన్ సర్కిల్ ఉంది అండ్ జస్ట్ ఇక్కడికి వచ్చేసి టూ సర్కిల్స్ ఉన్నాయి, ఇక్కడికి వచ్చేసి వన్ సర్కిల్ ఉంది. సో మొత్తం ఇంకా ఫోర్ సర్కిల్స్ అయితే ఉన్నాయి. ఫోర్ సర్కిల్స్ అనేది ఇప్పుడు నేను ఫిల్ చేసుకుంటాను. చూసారుగా ఫ్రెండ్స్, నేనైతే అన్నిటికీ కుట్టుకున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనం ఈ త్రీ లీవ్స్ అయితే కుట్టుకుందాం. సో లీఫ్ ఎలా కుట్టాలో నేను ఇక్కడ క్లియర్గా చెప్తాను. ఫస్ట్ స్టార్టింగ్ అండి, లీఫ్ అనేది స్టార్ట్ చేయాలి. ఫస్ట్ స్టార్టింగ్లో అంట just one sugar bead, just only one sugar bit అండి ఫస్ట్. నెక్స్ట్ ఈ జస్ట్ కిందికి వస్తాం, ఇలా ఇలా మన సర్కిల్ అనేది మనము ఇలా జస్ట్ కిందికండి. ఇప్పుడు వచ్చేసి ఏం చేస్తామంటే ఇప్పుడు టూ షుగర్ బిట్స్ అండి. చూసారు కదండి, టూ షుగర్ బిట్స్ అయితే తీసుకున్నాను. జస్ట్ టూ షుగర్ బిట్స్ అండి. బార్డర్ మీదనే తీసుకోవాలి, లైన్ బార్డర్ మీదనే, బార్డర్ అయితే క్రాస్ అవ్వద్దు. ఇది మళ్ళీ ఇలా టైట్ చేసుకోవాలి. టూ షుగర్ బిట్స్ని మధ్యలో ఒకసారి ఒక స్టిచ్ అనేది వేసుకుంటే అది టైట్ అయిపోద్ది.
ఇలా చూడండి, ఇలా షేప్ అయితే ఫామ్ అవ్వకుంటూ వస్తుంది. ఇప్పుడు టూ షుగర్ బీట్స్ అయిపోయాయి కదండి, ఇప్పుడు త్రీ షుగర్ బీట్స్ అనమాట. మళ్ళీ సేమ్ ఇలా ఎక్కడ అంటే మన కరెక్ట్ బార్డర్ లైన్ మీదనే ఇలా తీసుకోవాలి. ఇప్పుడు త్రీ షుగర్ బీట్స్ చూడండి, త్రీ షుగర్ బీట్స్ అయితే నాకు తక్కువ అయ్యాయండి. త్రీ షుగర్ బీట్స్ అనేది గ్యాప్ మిగులు మిగులుతుంది. సో ఇప్పుడు నేను వచ్చేసి ఏం చేస్తానంటే ఫోర్ షుగర్ బీట్స్ అయితే తీసుకున్నాను. ఫోర్ షుగర్ బీట్స్ అనేది ఇలా తీసుకొని మళ్ళీ బార్డర్ మీదనే సేమ్ బార్డర్ మీదనే ఇలా స్టిచ్ చేసుకొని మళ్ళీ ఇలా సెంటర్లో అయితే మళ్ళీ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు లీఫ్కి ఏంటంటే మనము షుగర్ బీట్స్ ఫోరే లాస్ట్ అండి, ఫోర్ కన్నా ఎక్కువ తీసుకున్నా కానీ అది పెద్ద లీఫ్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఏం చేస్తానంటే మళ్ళీ ఫోర్ షుగర్ బీట్స్ అనమాట. ఫోర్ షుగర్ బీట్స్ అనేది మధ్యలో టూ లైన్స్ అయితే వస్తాయండి, మళ్ళీ టూ షుగర్ బీట్స్, మళ్ళీ వన్ షుగర్ బీట్ అలా అనమాట. సో దానివల్ల ఏంటంటే ఒక లీఫ్ అనేది ఫామ్ అవుతుంది. ఇప్పుడు టూ ఫోర్ షుగర్ బీట్స్ తీసుకున్నాను కదా, ఇప్పుడు మళ్ళీ ఫోర్ షుగర్ బీట్స్ అనమాట. ఇలా ఫోర్ షుగర్ బీట్స్ అనేది మళ్ళీ సేమ్ బార్డర్ లైన్ అనేది క్రాస్ అవ్వకుండా ఇలా మళ్ళీ మిడిల్లో వన్ స్టిచ్. చూసారు కదండి, ఇలా కొంచెం లీఫ్ అయితే ఫామ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఓన్లీ టూ షుగర్ బీట్స్ అండి. ఇప్పుడు త్రీ అన్నా వాడుకోవచ్చు, కాకపోతే టూ అనేది ఏంటంటే కొంచెం లీఫ్ తొందరగా కంప్లీట్ అయిపోతుంది, త్రీ అంటే ఇంకొంచెం టైం పట్టుద్ది అన్నమాట. ఇక నాకైతే ఇంత చాలండి. చూసారు కదా ఫ్రెండ్స్, మన లీఫ్ అయితే చక్కగా ఫామ్ అయిపోయిందండి. ఇంకా ఏంటంటే ఇప్పుడు మనం వన్ షుగర్ బీట్ తీసుకున్నాం కదా, ఇక్కడ two sugar beads, three sugar beads, four four last అండి. మళ్ళీ ఫోర్ నుంచి మళ్ళీ ఫోర్ త్రీ టూ అలా ఇంక్రీజింగ్ ఆర్డర్ డిక్రీజింగ్ ఆర్డర్ అనేది తీసుకుంటే ఏంటంటే మన లీఫ్ అనేది ఇంకొంచెం సైజ్ అనేది కొంచెం పెద్దగా వస్తుందన్నమాట. సో నాకైతే ఈ సైజ్ చాలండి. ఈ సైజ్ అనేది నేను ఇదంతా ఫిల్ చేసుకుంటే నాకు ఈ సైజ్ సరిపోతుంది కాబట్టి లీఫ్ చూడండి ఇంత పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఇప్పుడు నేను ఇదే విధంగా నేను ఏం చేస్తానంటే అన్ని లీవ్స్ అయితే ఫామ్ చేసుకుంటాను. సో మళ్ళీ ఇలా అన్నమాట, జస్ట్ వన్ షుగర్ బీట్ అండి. నెక్స్ట్ మళ్ళీ two sugar beads, next three అయినా ఫోర్ అన్నా అండి, మీ ఇష్టం అన్నమాట. త్రీ అన్నా తీసుకోవచ్చు, ఫోర్ అన్నా తీసుకోవచ్చు. కాకపోతే మధ్యలో మాత్రం టైట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు వన్ వన్ బీట్కి టైట్ చేసుకుంటే ఇంకా బెటర్గా ఉంటుంది. ఇక్కడ వీళ్ళు టూ బీట్స్ దానికి ఈక్వల్గా అయితే నీడిల్ తీసుకోవాలి. ఇలా చూడండి, మధ్యలో టూ బీట్స్ ఉన్నాయి కదా, అటు చివరన వదిలేస్తే దీనికి ఈక్వల్గా తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ వచ్చేసి మళ్ళీ టూ షుగర్ బీట్స్ అన్నమాట. ఇలా మంచిగా ఈక్వల్గా తీసుకుంటే ఏంటంటే మనకు షేప్ అనేది మంచిగా వస్తుందండి, చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది. ఇలాగా మళ్ళీ టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకోవడం కంపల్సరీ ఫ్రెండ్స్. టైట్ అనేది చేసుకోకపోతే మాత్రం ఇలా పైకి లేస్తుందండి. సో ఆ ప్రాబ్లం ఉండకుండా మంచిగా అతుక్కొని ఉండాలి అంటే మాత్రం ఇలా టైట్ చేసుకోవాలి. జస్ట్ వన్ షుగర్ బీట్ లాస్ట్కి. తర్వాత ఇలా దించేసి కింద ముడైతే వేసుకోండి ఫ్రెండ్స్. ఏ లీఫ్కి ఆ లీఫ్ అండి, ఏ లీఫ్కి ఆ లీఫ్ ఇలా ముడేసుకున్నారనుకోండి ఏం కాదనమాట. ఫ్యూచర్లో ఎప్పుడైనా కింద దారం అనేది తెగిపోయినా కానీ ఏంటంటే మీరు జస్ట్ వన్ లీఫ్ మాత్రం తర్వాత స్టిచ్ చేసుకోవచ్చు. చూసారుగా ఇలా.
సో ఇప్పుడు ఈ ఈ బ్రా ఈ బ్రాంచ్కి టూ లీవ్స్ అయితే అయిపోయాయండి. సేమ్ ఇదే విధంగా ఈ టూ లీవ్స్ కూడా స్టిచ్ చేసుకుందాం. ఎల్బో హ్యాండ్స్కి నేను వన్ టూ ఫోర్ ఫోర్ ఎందుకు తీసుకుంటున్నానంటే ఫ్రెండ్స్, అంటే నేను బ్లూ బ్లౌజ్కి ఏంటంటే ఎల్బో హ్యాండ్స్ టెన్ పెట్టించుకున్నానండి లెంత్ వచ్చేసి. సో దీనికి వచ్చేసి ఏంటంటే నైనే ఉందన్నమాట, నైన్ ఉంది ఎల్బో హ్యాండ్స్. సో నైన్కి ఏంటంటే నేను బ్లూ బ్లౌజ్కి ఏంటంటే ten one two three three దగ్గరకు వచ్చేసి మళ్ళీ four four three two one ఈ సీక్వెన్స్లో పెట్టానండి. అంటే ఎందుకు అంటే దానికనేది ఎల్బో హ్యాండ్స్ అనేది నేను టెన్ పెట్టి టెన్ పెట్టించుకున్నానండి, దీనికి వచ్చేసి నైన్ అన్నమాట. అందుకని హ్యాండ్ కొంచెం షార్ట్ ఉంది దానికన్నా పోలిస్తే. సో నేను అదే ప్రాసెస్లో one two three four four three two one ఇలా పెట్టుకుంటూ వెళ్ళాను అనుకోండి, నాకు దాదాపు ఈ ప్లేస్ వరకు నాకు ఈ ప్లేస్ వరకు ఈ డిజైనే వచ్చేస్తుందండి, ఈ ప్లేస్ వరకు. సో నాకు కింద ఇక్కడ ప్లేస్ అనేది మిగలదన్నమాట. సో దీనికి అనేది ఈ ఇంత ప్లేస్ అనేది ఉంటేనే లుక్ అనేది చూడడానికి బాగుంటుంది కాబట్టి ఇది సపరేట్ ఇది సపరేట్ అన్నట్టు లుక్ చూడడానికి బాగుంటుంది. కాబట్టి నేను ఏం చేశానంటే జస్ట్ త్రీ త్రీ ఉన్న బీట్స్ లైన్ అయితే నేను తగ్గించేశానండి. తగ్గించేసి ఇప్పుడు మిగతా ప్రాసెస్ అంతా సేమ్ కుట్టేశాను అన్నమాట. సో దానివల్ల ఏంటంటే నాకు లెంత్ అనేది కొంచెం తగ్గించుకు తగ్గించుకున్నాను. మీరు ఎవరైనా టెన్ కనుక మీకు అంటే మీ ఎల్బో హ్యాండ్స్ అనేది మీరు లెంత్ అనేది కొంచెం ఎక్కువ పెట్టించుకుంటే మీరు ఏం చేయండి అంటే one two three four four three two one ఇలా పెట్టుకోండి. ఇంకా లీఫ్ అది బాగుంటుందండి చూడడానికి దీనికంటే. సేమ్ ఇలా లాస్ట్కి అయితే వన్ వన్ బీట్ అయితే కంపల్సరీ ఉండాలండి, ఎందుకంటే లీఫ్ అనేది ఎండింగ్ పాయింట్ ఉంటుంది కదా, సో ఎండింగ్ అనేది కొంచెం షార్ప్గా ఉంటుంది కాబట్టి లాస్ట్కి మీరు ఎన్ని బీట్స్ తీసుకున్నా కానీ లాస్ట్కి ఫైనల్ అయితే వన్ బీట్ అయితే కంపల్సరీ ఉండాలండి. సో చూసారుగా ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు ఈ ఈ బంచ్కి ఈ బ్రాంచ్కి అయితే ఈ త్రీ లీవ్స్ అయితే అయిపోయాయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ లీఫ్ అనేది కుట్టేసి ఈ లీఫ్ అనేది కుట్టేస్తే మధ్యలో ఈ లైన్ అనేది స్టిచ్ చేసేయాలన్నమాట. సో ఇది వన్ పార్ట్ అయితే అయిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, నేనైతే చూసారు కదండి, నేనైతే లీవ్స్ అయితే డ్రా చేసుకున్నా, లీవ్స్ అయితే స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మధ్యలో మన స్టెమ్ అన్నమాట. ఈ స్టెమ్ కోసం నేనేం చేస్తున్నానంటే ఇలా స్టార్టింగ్లో అయితే నీడిల్ తీసుకుంటున్నానండి. స్టార్టింగ్లో ఇలా నీడిల్ తీసుకొని ఇది మీరు సిల్క్ థ్రెడ్ తీసుకొని గొలుసు కుట్టు కూడా కుట్టుకోవచ్చండి. లేదు అంటే నాడకుట్టు అంటారు కదా, నాడకుట్టు కూడా కుట్టుకోవచ్చు అన్నమాట. నాడకుట్టు లేదు గొలుసు కుట్టు కూడా వద్దు అనుకుంటే మాత్రం మీరు దీన్ని షుగర్ బీడ్తో అయితే ఫిల్ చేసుకోవచ్చండి. మనము షుగర్ బీడ్స్తో ఇలా two two beads two sugar beads మాత్రమే ఇలా తీసుకునేసి ఇలా మన షుగర్ బీడ్స్ కుట్టే ప్రాసెస్ ఉంది కదండి, సేమ్ ఇలా అన్నమాట. సో మన ఇదే విధంగా మనం మొత్తం అనేది ఇలా కుట్టించుకోవాలి. Just two two sugar beads అండి. కొంచెం ప్రాక్టీస్ అనేది బాగా అయిన వాళ్ళు ఏంటంటే త్రీ కూడా యూస్ చేయొచ్చు. కాకపోతే స్టార్టింగ్లో ఉన్న వాళ్ళు ఏంటంటే జస్ట్ టూ షుగర్ బీడ్స్ మాత్రమే తీసుకోవడం చాలా సేఫ్ అండి. ఎందుకు అంటే ఆ షేప్ అనేది మిస్ అవ్వదన్నమాట.
చూసారు కదండి, ఇలా అయితే నేను స్టిచ్ చేసుకుంటాను. ఇలా చూసారుగా మధ్యలో స్టెమ్ అయితే ఇలా వస్తుంది. చూడ్డానికి అయితే టోటల్ లీఫ్ అయితే ఇలా ఉంటుందండి. చూడ్డానికి అయితే టోటల్ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి ఇప్పుడు మనం కావాలి అంటే చుట్టూరా గొలుసు కుట్టు కూడా కుట్టుకోవచ్చండి థ్రెడ్ తోటి. సో నేనైతే నా సిల్వర్ బ్లౌజ్కి అయితే నేను కుట్టుకోలేదంటే, సో దీన్ని కూడా నేను ఏం కుట్టట్లేను. కావాలి అనుకుంటే కుట్టొచ్చండి, ఇంకా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అయితే. చూడడానికి లీఫ్ అనేది క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో ఇప్పుడు ఇదే విధంగా నేను ఏం చేస్తానంటే టోటల్ అయితే స్టిచ్ చేసుకుంటానండి. దాదాపు మగ్గం వర్క్ లుక్ అనేది రావాలంటే మనకు షుగర్ బీడ్స్ అనేది ఎలా వాడాలో తెలిసి ఉంటేనే ఆ ఫినిషింగ్ అనేది వస్తుందండి. షుగర్ బీడ్స్ ఫినిషింగ్ అనేది కరెక్ట్గా నేర్చుకున్నారనుకోండి, అసలు ఎలాంటి వర్క్ అయినా సింపుల్గా చేసేయచ్చు అనమాట. అంత ఈజీ అంత ఉంటుందండి షుగర్ బీడ్స్ అనేది. సో కాబట్టి అందుకే నేను ఆ వీడియో మరీ మరీ చెప్పానండి ఎలా చేయాలి ఏంటి అనేది. అయిపోయిందండి, అన్నిటికైతే ఇలా కుట్టేశాను. మీరు ఈ ప్లేస్లో మీరు గొలుసు కుట్టు కుట్టుకున్న నో ప్రాబ్లం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, నీట్గా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ లైన్ అండి. ఈ లైన్లో నేను ఏం చేస్తానంటే కొంచెం ఇక్కడ నేను ఈ బీడ్స్ అనేది యూస్ చేశాను కదండి, ఇందులో నాకు కొంచెం చిన్న సైజ్ నేను ఉందన్నమాట నా దగ్గర. సో ఇదే ప్రాసెస్లో నేను ఇక్కడైతే పేస్ట్ చేసుకుంటానండి ఈ మిడిల్ ఒకటి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ సేమ్ ఇదే ప్రాసెస్లో ఇవన్నీ కంటిన్యూ అవుతూ ఉంటాయి. సో ఇక్కడైతే గమ్ చేసేస్తాను. ఇక్కడ కూడా స్టిక్ చేసుకున్నానండి. అండ్ దీన్ని కూడా నేను కుట్టుకున్నాను అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాటర్న్ అండి. ఈ ప్యాటర్న్ అనేది ఇప్పుడు ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను, ఓకేనా. చూసారు కదండి, మన డిజైన్ అయితే అయిపోయిందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో, మెరూన్ పైన గోల్డ్ అనేది చాలా బ్యూటిఫుల్ ఉంది కదా. సో ఆ బ్లౌజ్ వచ్చేసి బ్లూ పైన సిల్వర్ అండి, అది సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసి మెరూన్ పైన గోల్డ్ అనమాట. దీనికి ఇది సూపర్ ఉందండి. ఇప్పుడు.